ట్రాన్స్ జెండర్ దీపుని హత్య చేసిన బన్నీని వెంటనే ఉరితీయాలని, ట్రాన్స్జెండర్స్కు ప్రత్యేక కొత్త చట్టాలు తీసుకురావాలని గోదావరిఖని ట్రాన్స్జెండర్లు డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ట్రాన్స్జెండర్ అధ్యక్షురాలు ఓరుగంటి లైలా ఆదేశాల మేరకు గోదావరిఖని ట్రాన్స్ కమ్యూనిటీ ట్రాన్స్జెండర్ దీపుకి ఆత్మశాంతి చేకూరాలని శనివారం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ట్రాన్స్జెండర్ లాస్య మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లిలో ట్రాన్స్జెండర్ దీపుని ప్రేమించి అతి కిరాతకంగా ముక్కలు ముక్కలుగా నరికి వివిధ ప్రదేశాలలో పారవేసిన హంతకుడు దుర్గాప్రసాద్ అలియాస్ బన్నీని వెంటనే ఉరితీయాలని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం స్పందించి ట్రాన్స్జెండర్ దీపు హత్యకు కారకుడైన నిందితుడిని బహిరంగంగా ఉరితీయాలని లేదా ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేశారు. సమాజంలో ఆడవారికి మగవారికి ఎలాగైతే చట్టాలు ఉన్నాయో ట్రాన్స్జెండర్కు ప్రత్యేక కొత్త చట్టాలు తీసుకువచ్చి ఇలాంటి క్రూర మృగాల చేతిలో ట్రాన్స్ జీవితాలు బలి కాకుండా కొత్త చట్టం ద్వారా ట్రాన్స్ జీవితాల్లో వెలుగులు తీసుకువచ్చి దీపుకు న్యాయం జరిగేలా రెండు తెలుగు రాష్ట్రాలు పోరాడాలని కోరారు.
అయితే ఈ నెల పంతొమ్మిదిన ఏ ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో ట్రాన్స్జెండర్ అనే అనబడే అమ్మాయి దీపుని అతి కిరాతకంగా ప్రేమించి వంచించి ఆమెను అతి కిరాతకంగా చంపి ముక్కలు ముక్కలుగా నరి నరికి వివిధ ప్రదేశాల్లో పారేయడం జరిగింది. ఆ దుర్మార్గుడిని వెంటనే ఎన్కౌంటర్ చేయాలి లేదా ఉరి తీయాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైన సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మొత్తం ఆ దుర్మార్గుని, మా ట్రాన్స్జెండర్ మృతికి కారణమైన ఆ దుర్మార్గుడిని మాకైనా అప్పచెప్పాలి, లేదా బహిర్గతంగా ఉరి తీసి ఎన్కౌంటర్ అయినా చేయాలి. ఆ అదేవిధంగా ఆడవాళ్ళకి మగవాళ్ళకి రక్షణ చట్టాలు ఏ విధంగా అయితే ఉన్నాయో మా ట్రాన్స్ కమ్యూనిటీ కూడా ఏదైనా కొత్త చట్టం తెచ్చి ఇలాంటి ఆ నేరాలు నేరాలు జరగకుండా మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఒక ఆశాదీపం వెలిగేలా కోరుకుంటున్నాము మేము ఈ ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇలాంటి కొత్త చట్టాలు ఏదైనా మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఏదైనా కొత్త చట్టం ద్వారా క్రూర మృగాలు లాంటి క్రూర మృగాలలో అలా మా మృగత్వం తగ్గి మా మీద కరుణ అనేది ఏర్పడి ఆ అదేవిధంగా మా జీవితాల్లో ఎంతో కొంత ఆ చట్టాలకు భయపడి మానవ మృగాలు మా జోలికి రాకుండా మా ట్రాన్స్ కమ్యూనిటీ జీవితాల్లో వెలుగు నింపేలా ఉంటాయి. అదేవిధంగా అమ్మ అమ్మాయిలకి ఆశ దిశ చట్టాలు ఏ విధంగా వచ్చాయో మా ట్రాన్స్ కమ్యూనిటీ కూడా దీపు చట్టం రావాలని మేము మా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ట్రాన్స్ కమ్యూనిటీ తరపున అవుతాము.
ఈ కార్యక్రమంలో లాస్య, శివాని, భవానీ, అనిత, సుష్మా, శ్రీవర్ష, ప్రణవి, తన్విక, సీతామహాలక్ష్మి, గాయత్రి, శుభానంద, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
Jagadamba linen cotton store S C Godavarikhani. Godavari ఖనిలోని special gents A C cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే.
Vimal two pants cloth తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓసీఎం రెండు పాంట్స్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రేమోండ్ ప్యాంట్ క్లాత్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు షర్ట్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్యూర్ సిక్స్టీలీ వైట్ షర్టింగ్ ఒక మీటర్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store A C, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number nine eight four nine five four double seven four two.